Rajanna Sircilla జిల్లాలో అధికార కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి సెగలు మొదలైనట్లు తెలుస్తుంది. నిన్న మొన్నటి వరకు అధికార పార్టీలో అంతా బాగున్నట్లు కనిపించినప్పటికీ ఒక్కసారిగా ఇతర నేతల మధ్య సెగలు భగ్గుమని చివరికి అధికార పార్టీ ప్రజాప్రతినిధి తన పర్యటన సందర్భంగా తన సొంత పార్టీ నేతనే పోలీస్ స్టేషన్ కు తరలించాల్సిన దుస్థితి నెలకొంది. వివరాలకు వెళ్తే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పలు అభివృద్ధి పనుల నిమిత్తం శుక్రవారం బోయిన్పల్లి మండలంలో పర్యటించనున్నారు. ఈ క్రమంలో నీలోజపల్లికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ముంపు గ్రామాల ఐక్యవేదిక కీలక నేత కూస రవీందర్ ను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి తరలించడం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలను బయటపెట్టింది. అయితే ఇటీవల మండల ఎస్ఐ సెలవుకు వెళ్లిన విషయంలో ఎమ్మెల్యే సత్యంకు రవీందర్కు మధ్య విభేదాలు తలెత్తడం, ఈ విషయంలో ఎమ్మెల్యే సత్యంను రవీందర్ ప్రశ్నించడమే ఈ వివాదానికి దారితీసిందని, అందుకే సత్యం పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా రవీందర్ను ముందస్తు అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది.
ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
చెప్తాను. కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ జిల్లా నాయకుని అరెస్ట్.
ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? ఏమంటావు అన్న, కాంగ్రెస్ ప్రభుత్వంలో
కాంగ్రెస్ జిల్లా నాయకుని అరెస్ట్ చేసింది.